అధ్యక్ష ఇది దయచేసి గౌరవ సభ్యులు అందరూ ఫాలో అవ్వాల్సిన ఇష్యూ అధ్యక్ష పార్థసారథి గారు మంచి ప్రశ్న వేశారు అధ్యక్ష అధ్యక్ష నేను యువగలం పాదయాత్ర చేసినప్పుడు ఆలూర్ ఆదోని ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసినప్పుడు నేను స్వయంగా చూశాను అధ్యక్ష వలసలుగా ఉద్యోగాలు ఉపాధి కోసం కుటుంబాలు కుటుంబాలు వెళ్తాం ఇప్పుడు బాగుతారు అధ్యక్ష ఒక బెల్లరో ఆపి నేను చూస్తే కింద ఆడవాళ్ళు ఉన్నారు పైన ఒక చెక్కేసి దానిపైన మగవాళ్ళు కూర్చున్నారు అంటే ఎండకి ఆడవాళ్ళు ఇబ్బంది పడతారు నేను లెక్క పెట్టినంత వరకు రెండు వందల బండ్లు ఒకే రోజు నేను నడుస్తూ వెళ్తుంటే ఒక రోజు రెండు వందల బండ్లు నన్ను దాటుకుని వెళ్ళాను అధ్యక్ష అధ్యక్ష నేను నాకు ఇప్పుడు కూడా అక్కడ నేను హామీ ఇచ్చాను ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ అది నేను క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించాము అది తప్పనిసరిగా చేసి సాగునీరు కర్నూలు పార్లమెంట్కి అందజేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఇక్కడనే ఉన్నారు ఆయన కూడా తెలుసు మేము చాలాసార్లు మాట్లాడుకున్నాం వాస్తవంగా అధ్యక్ష నంద్యాల నంద్యాలలో పాదయాత్ర చేస్తే నంద్యాల తర్వాత కర్నూలుకు వచ్చా తెలిసిపోయింది అధ్యక్ష ఈ పార్లమెంట్ నుంచి ఆ పార్లమెంట్కి వచ్చా నాకు అర్థమైపోయింది స్టాక్ డిఫరెన్స్ ఉంది రెండింటి మధ్యన సో నేను స్వయంగా చూశాను ఇది చాలా సీరియస్ ఇష్యూ దాని ఎలాంటి సందేహం లేదు ముందలుగా మీరు అన్నట్టు సాగునీరు తాగునీరు అందజేయాలనేది మీకు లక్ష్యంగా తీసుకుని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ అన్నకు కూడా నేను రెండు మూడు సార్లు ఇష్యూ చెప్తాం కూడా జరిగింది అది ఫస్ట్ ఇష్యూ రెండోది ఇప్పుడు పాతసారథి గారు అన్న గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కానివ్వండి లిటరసీ రేట్ కానివ్వండి డ్రాప్ అవుట్ కూడా చూస్తే అన్నిట్లో కర్నూల్ జిల్లా వెనుక కర్నూల్ పార్లమెంట్ వెనుకబడి ఉంది అది వాస్తవం దాంట్లో ఎలాంటి సందేహం లేదు అందుకే మీరు ఈరోజు ఈసారి చూస్తే డిఎస్సిలో రిక్రూట్మెంట్లో పెద్ద ఎత్తున కర్నూలుకే ఉపాధ్యాయులు రాబోతున్నారు అధ్యక్ష చాలా సీరియస్గా తీసుకుంటున్నాను నేను అది ఫస్ట్ రెండోది అపార్ ఐడి అని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్లోగా మ్యాండేట్ చేస్తున్నారు అంటే పిల్లలకి జీవితాంతం ఒక ఐడి వచ్చేస్తుంది ఆధార్కి ఇంటిగ్రేట్ చేసి ఒక ఐడి వస్తుంది సో కేజీ నుంచి పీజీ వరకు అదే ఐడి వాళ్ళతో ట్రావెల్ అవుతుంది సో ఇప్పుడు మేము మేము మాట్లాడుకున్న కానీ ఏంటంటే అపార్ ఐడి ద్వారా మేము ట్రాక్ చేద్దాం ఒక కంట్రోల్ రూమ్ పెట్టి ట్రాక్ చేసి పిల్లలు ఎక్కడున్నారు ఒక వారం పాఠశాలకు రాకపోతే ఎందుకు రావట్లేదు ఎక్కడికి వెళ్ళారు ఈ పిల్లలు అనేది ఇప్పటి నుంచి ట్రాక్ చేద్దాం సో ఆ ఇన్ ఐటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం మేము తయారు చేస్తున్నాం ఎడ్యుకేషన్ పైన ఎటుకో షార్ట్ డిస్కషన్ ఉంది ఇన్ డీటెయిల్ అయిపోదే ట్రాక్ చేసి ఒక్కరు కూడా డ్రాప్ అవుట్ అవ్వకూడదు ఇక్కడ రెండు విషయాలు ఒకటి మీరు అన్నట్టు హాస్టల్ చాలా లిబరల్ గా వాడేసాం మీరు ప్రశ్న అడిగారు లిబరల్ గా చెప్పాం మీరు అన్నట్టు బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ తప్ప ఇక్కడ హాస్టల్ వసతులు లేవు అది వాస్తవం అందరు తెలిసిన విషయం కానీ మేము ఆలోచించడం రెండు విషయాలు ఒకటి ఇప్పుడున్న సంక్షేమ హాస్టల్స్ ఎట్లా బలోపేతం చేయాలి ఒక భాగం అయితే వల్సల్గా వెళ్తారు అధ్యక్ష ప్రధానంగా వాళ్ళందరూ మిర్చి సమయంలో ఇక్కడికి వచ్చి గుంటూరులో ఎక్కువ శాతం మంది ఇక్కడ ఉంటారు సో వాళ్ళు ట్రాన్స్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అడ్మిషన్స్ ఇవ్వచ్చా దానికి విధి విధానాలు ఏంటి అంటే వచ్చేది ఒక నాలుగు నెలలు ఐదు నెలలకి ఇక్కడ అడ్మిషన్స్ ఇచ్చి వాళ్ళ పిల్లలకి చదువు ఇక్కడ కంటిన్యూ కొనసాగి ఎందుకంటే అక్కడ స్కూల్ కిట్ ఎటువ ఇస్తాం కనుక ఇక్కడ చేయొచ్చు ఆ ట్రాకింగ్ కూడా ఇప్పుడు మొదలు పెడతాం అది ఒక భాగం అంటే ఒక పక్కన హాస్టల్స్ ఇంకో పక్కన ఈ ట్రాకింగ్ రెండు ఉంటేనే డ్రాప్ అవుట్ రేట్ తగ్గుతుంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో నూట ఇరవై ఒక సెంటర్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఒక సెంటర్లో కేవలం ఆరు వేల నలభై మంది విద్యార్థులకి ఆరు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెడతాం జరిగింది మీరు చూస్తే గతంలో కూడా డీటెయిల్స్ మొత్తం నాదారు ఉంది అధ్యక్ష అంటే ఎక్కడ ఒక లాగా లేదు కొన్ని సంవత్సరాలు ఎక్కువ ఉన్నాయి కొన్ని సంవత్సరాలు దాదాపు పది కోట్లు ఖర్చు పెట్టాం వైకాపా ప్రభుత్వం సమయంలో అయితే నలభై లక్షలు ఖర్చు పెట్టినవి కూడా సంవత్సరాలు ఉన్నాయి అంటే ఇది ఒక ప్రణాళికబద్ధంగా చేయలేదు ఏదో నిధులు ఉన్నాయి ఒక టిక్ బాక్స్గా చూసాం తప్ప పిల్లలకి మెరుగైన విద్య అందించాలి వాళ్ళ తల్లి తండ్రులకి విద్య లేక వాళ్ళు ఎట్లయితే అలసలుగా వెళ్ళాల్సి వస్తుందో అలాంటి పరిస్థితి పిల్లలకి రాకూడదు అనే ఆలోచనతో పనిచే గతంలో పనిచేయలేదు ఇది చాలా సీరియస్గా తీసుకుంటున్నాము అంటే మీకు ఎలాంటి డౌట్ వద్దు అసెంబ్లీ సెషన్లు అయిన తర్వాత కూడా గౌరవ సభ్యులందరితో కూర్చుంటాను ఆ పార్లమెంట్ సంబంధించిన సభ్యులతో వి విల్ డిస్కస్ థ్రెడ్ బేర్ ఒక పక్కన సంక్షేమ హాస్పిటల్స్ని ఎట్లా బలోపేతం చేయాలి ప్యారలల్గా ఏదైతే నేను చెప్పాను వలసలు జరపకుండా చూసుకుంటాం ఒకటై ఒకటైతే అక్కడ కూడా మెరుగైన విద్య ఎట్లా అందించాలి వాళ్ళ వేరే జిల్లాలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రభుత్వ పాఠశాలలో విసులుబాట కూడా కల్పించే విధంగా చేసే బాధ్యత మన ఇండియా ప్రభుత్వం తీసుకుంటుంది అంతేకాకుండా అధ్యక్ష గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కానీ దాని స్టూడెంట్ టీచర్ రేషియో కానీ అన్నిట్లో మన పార్లమెంట్ అంటే కర్నూలు పార్లమెంట్ వెనుకబడి ఉంది అంటే అలాంటి డౌట్ లేదు వచ్చే మూడు సంవత్సరం అందరు అక్కడున్న శాసనసభ్యులు అందరం కలిసి కట్టగారు పంజాబ్ లెట్ ఈస్ వర్క్ టుగెదర్ అక్కడున్న సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయండి సర్వశిక్ష అభియాన్ ఫండ్స్ ఉన్నాయండి లేదంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ ఫండ్స్ ఉన్నాయండి మూడు కన్వర్జెన్స్ చేసి పెద్ద ఎత్తున ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది అంటే ఎలాంటి డౌట్లు చేద్దాం కలిసికట్టుగా చేసి మూడు సంవత్సరాలు మార్పు తీసుకొచ్చే బాధ్యత మనందరం తీసుకుందామని సభాముఖంగా గౌరవ సభ్యులు తెలుపుకుంటూ మన ప్రభుత్వం ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకుంటుంది ఆల్రెడీ ఆర్టికల్స్ కూడా ఎందుకంటే ఇది ఆల్రెడీ మాకు ఒక ట్రాకింగ్ సిస్టమ్ పెట్టుకున్న ఆర్టికల్స్ కూడా వచ్చినాయి ఏ పేపర్లో వచ్చినా కూడా మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాం అంటే బ్లూ మీడియాలో వచ్చినా కూడా ఆర్టికల్ బ్లూ మీడియాలో వచ్చినా ఆర్టికల్కి వెయిట్ ఉందా లేదా రివ్యూ చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటున్నాం ప్రతిదీ చాలా సీరియస్గా తీసుకుంటే మీకు డౌట్ వద్దండి ఈ విషయంలో మేము రాబోయే రెండు మూడు నెలల మార్పు అనేది మీరు గమనిస్తారు ఇంకేమైనా ఫీడ్బ్యాక్ ఉంటే కూడా గౌరవ సభ్యులు తప్పనిసరిగా మాకు ఇవ్వండి కలిసి ఇది సీరియస్ గా తీసుకుందని గౌరవ సభ్యులు తెలుసుకుంటూ తీసుకుంటాను